Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం గురించి ఈరోజు మార్చి పదిహేడో తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులకైతే ఎప్పుడెప్పుడు అనుకుంటున్నా మన డబ్బులు అయితే విడుదలైతే చేయడం అయితే జరుగుతుందండి. మొత్తానికి హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదలయ్యి వస్తున్నాయి కాబట్టి మనకి ఏ రోజున డబ్బులు అయితే వస్తుంది, దాంతోపాటు ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అయితే మన ఖాతాలు అయితే వస్తాయని చాలామంది మన వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, దాంతోపాటు వికలాంగులు సోదరులు కూడా అడగడం అయితే జరుగుతుందండి. సో మొత్తంగా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఎవరికైతే డబ్బులు అయితే వస్తుంది, ఎవరికైతే డబ్బులు అయితే రావట్లేని విషయాలు అన్నీ తెలుసుకోవాలి కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. తప్పకుండా మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. అధికారంలో వచ్చిన తర్వాత ఏదైనా మార్పుల ప్రకారంగా ఏదైనా చేస్తుందని చాలామంది ఆశతో ఎన్నో రోజుల నుంచి ఎదురైతే చూస్తారంటే ఈ రోజు ఇస్తాను, రేపు ఇస్తాను, ప్రతి పండగ అయితే చెప్పారు. ఇప్పుడు కూడా అలాగే చెప్తున్నారు ఏమో, రా డబ్బులు అయితే రావేమో అని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అనుకుంటున్నారండి. అనుకోవడంలో తప్పైతే ఏమీ లేదు. ఎందుకంటే గతంలో కూడా మనకి దసరాకి, దీపావళికి, దాని తర్వాత సంక్రాంతికి అన్నారు, ఇప్పుడు దాకా డబ్బులు అయితే రాలేదు కదా అని అనుకుంటున్నారు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ మార్చి నెల ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఖాతాలు అయితే వస్తున్నాయని. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తున్నట్టు. అదేవిధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వికలాంగులు సోదరులు అయితే ఉన్నారో వారికి అయితే వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ప్రకారంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఇంకా మీరైతే అప్లై చేయకపోతే మాత్రం మీరైతే అప్లై అయితే చేసుకోండి అండి. మీకు కూడా ఏప్రిల్ నెల నుంచి కూడా మీకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో చాలా వరకు అయితే అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోవడానికి ట్రై అయితే చేయండి. ఎందుకంటే కొంతమంది గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో మార్గాల ద్వారా అయితే వచ్చారు. వాళ్ళందరికైతే అర్హత లేని వారికి అయితే క్యాన్సిల్ అయితే చేయడం అయితే జరిగిందండి ఈసారి ఉన్న ప్రభుత్వం. సో మీరు కూడా అర్హత ఉంటే మాత్రం అప్లై అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ ద్వారా అయితే పొందవచ్చు, ఓకేనా? సో thank you, జై హింద్.